Welcome back Varahi collections. ఈరోజు మనకు వచ్చేసిన కలెక్షన్ లినెన్ అండ్ కాటన్ అండి. చాలా చాలా బాగుంది, బార్డర్తో వచ్చేసింది. చూడండి, కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అసలు. ఈ ఫ్లవర్స్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్స్ తోటి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. శారీకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, బ్లౌజ్కి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇచ్చేసారు, బార్డర్ ఇచ్చేసారండి. ఎంత బాగుందో ఈ శారీ, ఎలా ఉందని కూడా నాకు కామెంట్ చేయండి. పళ్ళు ఇలా ఇచ్చేసారండి, పళ్ళు చాలా చాలా బాగున్నాయి. ఇందులో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వెంట వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకు ఇది బడ్జెట్ రేంజ్లో రేట్లో వస్తుందండి. 499, ఓన్లీ 499. దీంట్లో కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఈ కలర్స్ ఏ కలర్ మీకు నచ్చిందో నాకు స్క్రీన్ షాట్ పెట్టుకొని వెంట వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అసలు మీరు కలర్స్ చూస్తేనే అసలు ఎంత ఎంత బాగున్నాయి అసలు. బార్డర్ ఇచ్చేసారు, ఫ్లవర్స్ చాలా ఫ్లోరల్ డిజైన్ తోటి ఎంత బాగుందో. లైన్స్ సిల్వర్ కలర్ బార్డర్ ఇచ్చేసారండి, చాలా బాగుంది. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి, సారీ 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ ఎంత బ్రైట్గా ఇచ్చేసారో మీరు. చాలా బాగా కట్టుకున్నా కూడా చాలా బాగా కనబడుతుందండి అసలు, ఎంత బాగుందో. మనకి ఓన్లీ 499 అండి, 499 శారీ. చాలా బాగుంది అసలు. ఇది మనకు గ్రే కలర్లో ఇచ్చేసారు, ఎంత బాగుందో శారీ. వెంట వెంటనే నాకు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి శారీ ఎంత బాగుందో అసలు, బార్డర్ కూడా ఎంత అవసరంగా ఇచ్చారో. బ్లౌజెస్ మాత్రం సేమ్ మీకు శారీస్కి ఏది ఇచ్చారో, ఏ డిజైన్ ఇచ్చారో అదే బ్లౌజ్కి చిన్న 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 ఫ్లవర్స్తో, చిన్న ఈ లీవ్స్ తోటి డిజైన్ చేశారండి. చాలా బాగుంది శారీ అసలు. బిస్కెట్ కలర్ అండి, బిస్కెటేనా? ఇదిగోండి, చాలా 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 బాగుంది అసలు శారీ. ఆర్డర్ పెట్టేసుకోండి తొందరగా. అసలు ఎంత బాగుందంటే శారీ, అంత బాగుంది అసలు శారీ. నా ఇన్స్టా పేజ్లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసి నాకు ఏ శారీ నచ్చిందో అది నాకు స్క్రీన్ షాట్ పెట్టేయండి. దాంట్లో కూడా నేను కాంటాక్ట్ అవుతాను మిమ్మల్ని. చాలా బాగున్నాయండి శారీస్, ఎంతో బాగున్నాయి అసలు. మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చినాయి 499కి. మన కస్టమర్స్ని ఆలోచించి నేను రేట్కి ఇచ్చేస్తున్నానండి. చూడండి, ఇటు సైడ్ రా శ్రీను. శారీ అవసరం లేదు, అవసరం. ఇదిగోండి ఎంత బాగున్నాయి శారీస్, అసలు ఎంత బాగున్నాయి. ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను చూడండి. ఎమ్మటే వెంట వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. శారీస్ చాలా బాగా వచ్చినాయి అండి స్టాక్. ఈ శారీస్ కూడా ఎలా ఉన్నాయని నాకు కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.